ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు అందించే సందేశం ఏమిటంటే గనుక, తల్లి నీ బిడ్డకు గండం ఉంది, సంక్రాంతిలోగా ఇది నువ్వు తెలుసుకొని తీరాల్సిందే, లేకపోతే సగం జీవితం కోల్పోవాల్సి వస్తుంది. ఇది నువ్వు వినక తప్పదు తల్లి. నిర్లక్ష్యం చేశావు అంటే గనుక చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. నేను ఏం చెప్పినా కూడా అది నీ మంచి కోరి మాత్రమే చెప్తాను అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఇది మూఢనమ్మకంగా కొట్టిపారేయకుండా ఏ మాట చెప్పినా నీ కోసమే అని చెప్పి నువ్వు పూర్తిగా నన్ను విశ్వసించినట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. తల్లి, నీ బిడ్డకు గండం ఉంది అని చెప్పి భయపడుతున్నావా? బాబా భయపడుతున్నారు ఏంటి బాబా, ఈ మాటలన్నీ కూడా నాకు ఎందుకు చెప్తున్నారు, మీరేం చెప్పాలి అనుకుంటున్నారు, ఇదంతా కూడా నాకు తెలియాలి బాబా. సంక్రాంతిలోగానే మీరు తెలుసుకోవలసిన అని చెప్పి చెప్తున్నారు కదా, అసలు మీరు చెప్తున్న సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటి బాబా? బిడ్డకు ఎందుకు గండం ఉంది? ఇదంతా కూడా నేను మీరు వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈసారి సంక్రాంతి కీడుతో వస్తుంది, అది కూడా మగబిడ్డలు ఉన్న తల్లులకు కీడుతోటి వస్తుంది. అలా నీకు మగబిడ్డ ఉన్నా లేకపోయినా ఈ కొన్ని నియమాలైతే ఖచ్చితంగా నువ్వు పాటించాల్సిందే. నువ్వు నీ బిడ్డ ఆరోగ్యంగా క్షేమంగా ఉండటం కోసం నేను చెప్పే ఆ యొక్క చిన్న పరిహారం తప్పకుండా చేయాల్సిందే. అలాగే ఇంట్లో ఖచ్చితంగా నేను చెప్పిన ఈ నియమాలను పాటిస్తే సంక్రాంతి వల్ల వచ్చినటువంటి కీడు అనేది నీ ఇంటికి చెందకుండా ఉంటుంది, నీకు రాకుండా ఉంటుంది. నిండు నూరేళ్ళు అంటే నువ్వు బ్రతుకుతున్నంత కాలం కూడా నువ్వు సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఆయురారోగ్యాలతోటి ఉండటానికి ఈ కొన్ని నియమాలు అనేవి నీకు తప్పనిసరిగా తెలిసి తీరాల్సిందే. సంక్రాంతి పండుగ అంటేనే ప్రతి ఇంటికి కూడా ఎంతో సంతోషాలను, ఆనందాలను, ఉల్లాసాలను, ఉత్సాహాలను తీసుకొచ్చే పండుగ. ఈ యొక్క పెద్ద పండుగ కోసం సంవత్సరం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ యొక్క 3 రోజుల పండుగను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. పంట ఇంటికి వచ్చిన వేళ ఆ డబ్బుతోటి ఇంట్లోకి పిండి వంటలు, పిల్లలకి కొత్త బట్టలు, అలాగే పెద్దలకు కూడా బట్టలు తెచ్చుకొని చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండటం కోసం భగవంతునికి పొంగళ్ళు పెట్టుకొని ప్రతి ఒక్కరూ తమ యొక్క పండుగను ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సంక్రాంతి పండుగ అనేది ఈసారి కీడుతోటి వచ్చింది కాబట్టి ఈ కొన్ని నియమాలను తప్పకుండా పాటించి తీరాల్సిందే. ఒక్క కొడుకు ఉన్న తల్లులు ఏం చేయాలి, తమ యొక్క తల్లి బాధ్యతను ఏ విధంగా నెరవేర్చుకోవాలి, ఇదంతా కూడా క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఈ యొక్క 3 రోజుల పండుగలో మొదటి రోజు భోగి, భోగి తరువాత సంక్రాంతి, మూడవ రోజు కనుమ. ఈ 3 రోజు పండుగలు ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్నవారు తలస్నానం చేయాల్సిందే. తలస్నానం చేయకుండా భోజనం అయితే మాత్రం, అంటే టిఫిన్ అయినా కానీ లేదా కనీసం కాఫీ అయినా కానీ తలస్నానం చేయకుండా మాత్రం భుజించకూడదు, తాగకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ 3 రోజులు నలుపు రంగు వస్త్రాలు అనేవి అస్సలు ధరించకూడదు. మిగతా వర్ణంలో ఉండే ఏ వస్త్రాలైనా కూడా ధరించవచ్చు. ఈరోజు ఏ భగవంతుణ్ణి ఆరాధించాలి అని చెప్పి చాలామంది కూడా అనుమానం ఉంటుంది. ఈరోజు పరమేశ్వరుని ఆరాధించుకోవాలి. ఈరోజు కుదిరితే చక్కగా మీరు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోవడం, చెరుకు రసంతో కానీ, విభూతితోటి కానీ, పాలతోటి కానీ, పంచామృతాలతోటి కానీ, పంచదారతోటి కానీ, ఇలా మీ శక్తి కొలది బిల్వదల్లాలతో కానీ అభిషేకం చేయించుకుంటే మీరు ఉన్నటువంటి శని దోషాలు, రాహు కుజ దోషాలు, సర్పదోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు కుదిరితే నారాయణ్ణి అంటే విష్ణుమూర్తిని దర్శించుకుంటే ప్రయత్నం కూడా చేయండి. ఈరోజు ముఖ్యంగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ముందు రోజే రాత్రే ఇంటి వాకిలిని శుభ్రంగా కడుక్కొని మంచిగా రంగురంగుల ముగ్గులు పెట్టుకొని ఇంటి వాకిలిని చూస్తేనే సంక్రాంతి పండుగ వచ్చిందా అన్నట్లుగా అంత అందంగా ఇంటి వాకిలిని అలంకరించుకోవాలి. అలాగే ఇంటి ముగ్గును పెట్టుకోవాలి. ఈ యొక్క సంక్రాంతి పండుగ వచ్చే ముందే ఇంట్లో బూజులు అనేవి అస్సలు ఉండకుండా చూసుకోవాలి. పనికిరాని చెత్త సామాన్లు అన్నీ తీసి ఇంట్లో ఉండే సామాన్లు దుమ్ము లేకుండా తుడిచిపెట్టుకోవడం కానీ కడిగి పెట్టుకోవడం కానీ చేసుకొని ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా పాటించి తీరాల్సిన నియమం. ఈరోజు ముఖ్యంగా స్నానం చేసే ముందు అంటే భోగి రోజు భోగి మంటలు ప్రతి ఒక్కరూ కూడా వేసుకొని వారి ఇంట్లో ఉండే పాత వస్తువులన్నింటినీ కూడా భోగి మంటల్లో పడవేసి చక్కగా చిన్నపిల్లలు అయితే భోగి పండ్లు పోసుకొని చక్కగా ఆ రోజు పిల్లలకి ఆ యొక్క నరదిష్టి తొలగిపోవడం కోసం పడుకునేటప్పుడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీయించుకోవాలి. ఇక సంక్రాంతి రోజు కూడా ముఖ్యంగా స్నానం చేసే నీటిలో కాస్త నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. ఈ విధంగా స్నానం చేసే ఒక అరగంట ముందు నల్ల నువ్వులు పిండిలాగా చేసి అందులో కొంచెం కొబ్బరి నూనె వేసి ఆ పిండి అంతా కూడా శరీరం అంతా కూడా మొత్తం రుద్దుకొని, అంటే ఆ నలుగు పిండిలాగా మొత్తం మర్దనా చేసుకొని ఒక అరగంట ఆగి తలస్నానం చేయాలి. దీనినే అభ్యంగన స్నానం అంటారు. ఇప్పటి రోజుల్లో ఇలా చేస్తే అంత ఓపిక, అంత శక్తి ఎవరి దగ్గర ఉండటం లేదు. కాబట్టి ఈరోజు మీరు నువ్వుల నూనెతో గానైనా శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. చక్కగా అప్లై చేసుకొని మర్దనా చేసుకొని ఒక అరగంట ఆగి తలస్నానం చేయండి. అలా చేసినా కూడా అభ్యంగన స్నానం కిందకే వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి పండుగ కానీ, భోగి రోజు కానీ, కనుమ రోజు కానీ ముఖ్యంగా కొన్ని కొన్ని ఊర్లలో వారి వారి యొక్క సంప్రదాయాల ప్రకారం పెద్దలకు పెట్టుకునే ఆచారం ఉంటుంది. కొన్ని ఊర్లలో భోగి రోజు పెట్టుకుంటారు, మరికొన్ని ఊర్లలో సంక్రాంతి రోజు పెట్టుకుంటారు, మరికొన్ని ఊళ్ళలో కనుమ రోజు పెట్టుకుంటారు. ఇలా మీ ఊరు సిద్ధాంతం ప్రకారం ఎలా అయితే నడుస్తుందో అలాగే మీరు పెద్దలకు ఖచ్చితంగా బట్టలు, వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు అన్నీ వండిపెట్టి ఒక బ్రాహ్మణ్ణు పిలిచి వారికి తర్పణం అనేది వదలాలి. ఈరోజు భగవంతుని యొక్క ఆశీర్వాదం కంటే పెద్దల ఆశీర్వాదం అనేది తప్పనిసరిగా తీసుకొని తీరాల్సిందే. అలాగే ఈ యొక్క పెద్దల ఆశీర్వాదం అనేది ఎవరికైతే దక్కుతుందో వారు పడుకున్నటువంటి బాధలు, కష్టాలు, పితృదోషాలు, అప్పుల బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వారు ఏ పని అనుకుంటే ఆ పని సక్రమంగా జరుగుతాయన్నమాట. అలాగే ఈ సంక్రాంతి పండుగ రోజు ఇంటిల్లి పాది కూడా కొత్త బట్టలు వేసుకోవాలి. పిల్లలకి కొత్త బట్టలు వేసుకొని తీసి ఇవ్వాలి. ముఖ్యంగా ఏముందిలే మొన్నేనే కదా కొన్నాము ఇటువంటి చెప్పకండి. సంక్రాంతి పండుగ అంటేనే కొత్త బట్టలు. మన పెద్దలు ఎలా ఎటువంటి వారు ఎటువంటి వేసుకున్నా కూడా పర్లేదు, మనం కూడా వేసుకుంటే మంచిది. కానీ వాళ్ళకిచ్చిన చిన్న హృదయాలు వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కొత్త బట్టలు కొనాలి. ఏ ఇంట్లో అయితే ఆ బిడ్డ కొత్త బట్టలు వేసుకొని చక్కగా బట్టలను చూసి మురిసిపోతూ నవ్వుకుంటూ సంతోషంగా ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటే అదే సగం లక్ష్మీ కళ అన్నమాట. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఆ యొక్క పెరుగు ఏదైతే ఉంటుందో పెరుగుని బ్రాహ్మణుకి దానం ఇవ్వాలి. నల్ల నువ్వులను కూడా బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. మీరు బ్రాహ్మణునికి నల్ల నువ్వులు ఇచ్చే పక్షంలో.